tg5 news కి స్వాగతం. ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 5వ డివిజన్ vinayaka hills phase 2 కాలనీకి చెందిన ఓపెన్ స్థలాన్ని రమేష్ చంద్ర అనే వ్యక్తి, అతని అనుచరులు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి సుమారుగా 670 గజాల స్థలాన్ని కబ్జా చేసి అక్రమంగా ఫ్లాట్ల నిర్మాణాలు చేయడాన్ని ఖండిస్తూ కాలనీ అసోసియేషన్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. స్థానిక కార్పొరేటర్, కమిషనర్, ఎంఆర్ఓ వెంటనే చర్యలు తీసుకుని అక్రమ నిర్మాణాలను నిలిపివేసి తమ కాలనీకి చెందిన ఓపెన్ స్థలాన్ని సీనియర్ సిటిజన్ పార్కును ఏర్పాటు చేయాలని కోరారు. అక్రమాలపై ప్రశ్నించినందుకు స్థానిక మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్న రమేష్ చంద్ర వారి అనుచరులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రమేష్ చంద్ర దౌర్జన్యం, రమేష్ చంద్ర దౌర్జన్యం, రమేష్ చంద్ర దౌర్జన్యం, భూ కబ్జాలను, భూ కబ్జాలను, భూ కబ్జాలను, భూ కబ్జాలను.
ఈ రోజు ఇక్కడ ఎందుకు వచ్చామంటే భూ కబ్జాదారులను అరికట్టడానికి మేమందరం కాలనీవాసులందరం కలిసికట్టుగా ఇక్కడ వచ్చినాము. ఇక్కడ రమేష్ చంద్రారెడ్డి అనే వ్యక్తి నవారు నరసింహారెడ్డి దగ్గర ఎప్పుడో ఎక్కడో అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నప్పుడు 3 గుంటలు 3 ఎకరాలు ఏదో సంథింగ్ ఏదో జీపీ ఉందని చెప్పి ఈ రోజు ప్లాట్లు అయినాక ప్లాట్ల దగ్గరకు వచ్చి అన్ని డబుల్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి, మాకు ఈ ప్లాట్ వస్తుందని చెప్పి ఇల్లు కట్టని వాళ్ళ దగ్గర అందరి తన గజానికి 6,000 చొప్పున 10,000 చొప్పున ఎంత వస్తే అంతకు వసూలు చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ ఇండ్ల మీద పడి దౌర్జన్యాలు చేస్తూ చాలా అరాచకాలకు భయభ్రాంతకు గురి చేస్తున్నాడు. అలాగే ఈ రోజు ఇది 92, 93 సర్వే నెంబర్లో గల ఈ 630 గజాలను 670 గజాలను కబ్జా చేసి దీన్ని వెనకాల రోడ్డు ఉంది, అన్ని ఉన్నాయి. దీనికి నిన్నమన్నా ఒక 1 ఇయర్ బ్యాక్ అన్ని దొంగ పత్రాలు సృష్టించి దీన్ని వేరే వాళ్ళకి అమ్మి మాకు ఖాళీ ఓపెన్ ప్లేస్ ఉందని, ఓపెన్ ప్లేస్ ఉంది, ఇది మొత్తం ఓపెన్ ప్లేస్ మా కాలనీకి చెందాలని మా కాలనీ వాసులు అందరం కలిసికట్టుగా పోరాడుతున్నాం. దీనికి అందరూ సహకరించాలని మీడియా మిత్రులను కూడా వేడుకుంటున్నాం. కాలనీ వాసులకు పార్కు లేదు కాబట్టి మున్సిపల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు పార్కు నిర్మించి ఇవ్వాలని గవర్నమెంట్ను కోరుతున్నాం.
vinayaka hills కార్యవర్గ సభ్యులు అందరము ఈరోజు రోడ్ నెంబర్ 19-20లో ఓపెన్ ప్లాట్ కాలనీ కోసం, సీనియర్ సిటిజన్ కోసం ఎక్కడ కూడా కూర్చొని మాట్లాడుకోవాలి, నాలుగు చెట్లు పెట్టుకొని మన telangana గవర్నమెంట్ ఏదైతే గ్రీన్ హిల్స్ ఏదైతే పెట్టారో మాకు చెట్లు నాటుకొని కూడా జాగలేదు. ఆ చెట్లను నాటుకొని సీనియర్ సిటిజన్ చిన్న చిన్న విషయాలు మాట్లాడుకొని కాలనీ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోవాలంటే మా కాలనీలో 72 ఎకరాలు ఇది వాస్తవానికి. 94 survey number plus 92, 93 survey number రెండు కలిపి 140 ఎకరాలు ఈ ల్యాండ్ మొత్తం. రెండు లేఅవుట్లు చేసారు. రెండు లేఅవుట్లలో పార్కులు తక్కువ వదిలేసారు. అప్పుడు కొన్ని ఏముందనంటే తక్కువ వదిలేసారు, మళ్ళీ ఈ పార్కులు మనకు సరిపోతలేవు. ఉన్న ఒక రెండు ప్లాట్లు 72 ఎకరాల్లో మాకు ఒక గుడి కట్టుకోవాలన్నా, ఒక పార్కు వాకింగ్ చేసుకోవాలన్నా, సీనియర్ సిటిజన్ సాయంత్రం కూడా వాకింగ్ చేసుకోవాలన్నా, మార్నింగ్ వాకింగ్ చేసుకోవాలి, మాకు ఎక్కడ ప్లేస్ లేదు. దయచేసి ఈ 670 గజాలు telangana గవర్నమెంట్, స్థానిక కార్పొరేటర్ కానీ, స్థానిక మినిస్టర్ మేడం కానీ, మా జిల్లా కలెక్టర్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ అందరూ దీని మీద తగు చర్య తీసుకొని మాకు న్యాయం చేకూర్చాలని చేతులు ఎత్తి మొక్కుతున్నాం.
మేము ఇక్కడ 2 గంటలే కూర్చొని సదరు ప్లాట్ వ్యక్తులు ఎవ్వరు ఇప్పటివరకు ఎవ్వరు రాలేదు ఇంకా.
ఇంతకు ముందుకు 4 రోజుల క్రితమే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన అన్ని డాక్యుమెంట్లు తీసుకొని వచ్చి మీ దగ్గర మాట్లాడిన తర్వాత స్టార్ట్ చేస్తామన్నాడు. రాత్రి రాత్రి 50 మందిని పెట్టి ఇది కంప్లీట్ చేసిండు. 4 డేస్ బ్యాక్ మేము అందరం కాలనీవాసులం అందరము ఇక్కడ 30 మంది వస్తే పేపర్లు గిన తీసుకొచ్చి చూపించిన తర్వాతనే స్టార్ట్ చేస్తామన్నాడు.
ఇక్కడ అన్ని సీసాలు ఉన్నాయి.
అకస్మాత్తుగా వచ్చి బెదిరించడం జరుగుతుంది. ఈ రమేష్ చంద్రారెడ్డి అసలు ఆయన ఉన్నాడో లేడో తెలియదు, కానీ కాలనీలో మాత్రం ఆయన పేరు చెప్పి భయభ్రాంతులు చేస్తున్నాడు.
కూడా ఇతను నోటీసులు పంపించిండు. ఇల్లు పన్నులు కట్టిన తర్వాత 5 ఏళ్ల తర్వాత ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ తర్వాత వాళ్ళకి నోటీసులు పంపించిండ్రు. ఇప్పుడు ఎవరన్నా ప్లాట్ కొన్నారంటే వాళ్ళకి ఏమైనా నోటీసు పంపుతాడు, ఎవరన్నా గట్టిగా మాట్లాడిందంటే ఆయనకు నోటీసు పంపిస్తాడు. అందుకొరకే ప్రజలు ఇక్కడ మొత్తం భయభ్రాంతులు అయ్యారు. కాబట్టి ఈ రోజు మేమంతా కాలనీ vinayaka hills మొత్తం కట్టుకట్టు కట్టుకుని ఆయన ఏదో పోరాటం చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.